హలో, ఇవాళ ఏంటంటే నా లైఫ్లో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన చెప్తాను. అంటే చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట. అంటే ఏం లేదు, అప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందన్నమాట. అప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా, ఆ సమ్మర్ హాలిడేస్ టైంలో ఏం జరిగిందంటే, ఎలాగో ఇంట్లో ఖాళీగా ఉన్నాం అని చెప్పేసి మా ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళ మా ఏంటంటే ఒక ఫార్మా కంపెనీలో వర్క్ చేస్తుంటారు అన్నమాట, హెల్పర్ కింద. అయితే ఖాళీగా ఉన్నాం కదా అనేసి మమ్మల్ని కూడా అంటే మా ఫ్రెండ్ గారిని రమ్మని చెప్పాడు అనమాట. మా ఫ్రెండ్ గారు నాకు చెప్పాడు వెళ్దాం ఏంట్రా అనేసి. ఎలా ఖాళీగా ఉన్నామని చెప్పేసి నేను కూడా వెళ్ళాను అనమాట వాడితోటి. అదొక పెద్ద ఫార్మాసిటీలే, పేర్లు గట్టా నేను చెప్పను కానీ. అయితే ఆ చుట్టుపక్కల ఒక విలేజ్ ఉంటుంది ఫార్మాసిటీ పక్కనే. ఆ విలేజ్లో అయితే ఒక రూమ్ ఉంటుందన్నమాట. వాళ్ళ మాయకి రూమ్ ఉంది. అతను ఒక కాంట్రాక్టర్ దగ్గర వర్క్ చేస్తుంటాడు అనమాట. అయితే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇంట్లోనే అటు ఫస్ట్ టైం వెళ్ళడం అలాగా, అంటే ఇప్పుడు కూడా ఇల్లు విడిచిపెట్టి, అంటే బయటికి ఫ్యామిలీని విడిచిపెట్టి బయటికి ఎక్కడ వెళ్ళే అలవాటు లేదు. ఫస్ట్ టైం అలాగ వెళ్ళాం. అది కూడా ఫస్ట్ జాబ్ కూడా, ఫస్ట్ ఒక చోట జాబ్ చేయడం కూడా. అయితే ఏమైంది, వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఒక రూమ్ అనేది ఇచ్చారు. ఆ రూమ్లో ఏంటంటే అతనే వాళ్ళ మాయే వండుతాడు అనమాట. భోజనం అయితే అతనే వండుతాడు. అతను వండుతాడు, మేము తినడం అంతే. అలాగే ఉండేది అన్నమాట. ఒక నలుగురు, ఆ మాయ, నేను, మా ఫ్రెండ్ గాడు, ఇంకా ముగ్గురు నలుగురు ఉంటారు అనమాట. అందరు కలిసి రూమ్లో ఉండేవారు. బాగానే ఉంది. ఫస్ట్ డే ఒక ఫార్మసీ కంపెనీలోని ఆ కాంట్రాక్టర్ ఉంటాడు అన్నమాట. కాంట్రాక్టర్కి అక్కడ ఉన్న కంపెనీస్తో లింకప్స్ ఉంటాయి, లేబర్స్ని పంపిస్తుంటాడు అనమాట. అలాగే నన్ను నా ఫ్రెండ్ గారిని ఒకరోజు ఫస్ట్ రోజు నైట్ ఒక కంపెనీలోని పంపించాడు నైట్ డ్యూటీకి. అది కూడా ఫస్ట్ డే, అది కూడా నైట్ డ్యూటీ. వెళ్ళగానే ఏంటి అది కంపెనీ చూస్తే చాలా పెద్ద కంపెనీ అది. పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి, పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా సెక్యూరిటీనే. 2-3 స్టేజ్లో సెక్యూరిటీ ఉంది. ఓకే, దాటుకుని వెళ్ళాం, లోపలికి వెళ్ళాం. నైట్ డ్యూటీ అనమాట. చిమ్మ చీకటిగా ఉంది, ఎవడో తెలియదు. ఎవరెవరో హిందీ వాళ్ళు ఉన్నారు, నార్త్ ఇండియన్స్ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఐటీఐ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, ఎవరెవరు ఉన్నారు అంటే అప్పుడు కొంచెం చిన్నవాళ్ళం కదా, పెద్దవాళ్ళు ఉన్నారు. కొంచెం భయం వేసింది ఫస్ట్ టైం. ఏటో జైల్లో గట్రా వస్తామేంటి మనం, ఏటిలాగా ఉంది ఏటో బాబు అని భయం వేసింది. తర్వాత ఏమైందంటే మాకు ఒక సెక్షన్ ఇచ్చారన్నమాట.
అది సంథింగ్ బ్రాయిలర్ దగ్గర ఒక సెక్షన్ ఇచ్చారు. అంటే అదొక పౌడర్ అనేది మిక్సింగ్ చేస్తుందన్నమాట. మిక్సింగ్ చేసి ముద్దలా తయారు చేస్తుంది అది. ఆ పక్కన ఏంటంటే రేడియేటర్స్ ఉంటాయి. రేడియేటర్స్ అంటే అవి ఒక రేడియేటర్స్ అంటే అదొక షేప్లో ఉంటాయి అన్నమాట. త్రిభుజాకారం షేప్లోనే పెద్ద పెద్ద డ్రమ్స్లా ఉంటాయి అక్కడ. ఆ పక్కన సెక్షన్ అది. మాకు అప్పు చెప్పింది ఏంటంటే అది చుట్టూ తిరుగుతుంటుంది కదా, దాన్ని ఏమంటుందని పేరు మర్చిపోయాను, కానీ ఒక మిక్సీలా ఉంటుంది అన్నమాట, పెద్దది గ్రైండర్లా ఉంటుంది, చాలా పెద్దది, ఒక రూమ్ అంత ఉంటుంది అన్నమాట సైజు దాన్ని. అక్కడ అప్పచెప్పారు. ఒక హిందీ అతను అక్కడ పనిచేస్తున్నాడు అన్నమాట, అందులోని మిక్సింగ్ చేస్తున్నాడు. పక్కనే నించోమని మాకు చూసి అలా చూడండి, గమనించండి, గమనించిన తర్వాత ఒకవేళ మీకు కొంచెం తెలిసినట్టయితే అలా అలవాటు అవుద్ది, చూడండి, పని నేర్చుకోండి, తర్వాత మరి చేద్దురు కానీ తర్వాత నుంచి మీరు అని చెప్పారు. గమనించి ఒక అరగంట సేపు అలా గమనిస్తున్నాం. గమనిస్తుంటే అది అతను చెప్తున్నాడు మాకు, ఇలా చేయాలి, అలా చేయాలి, పౌడర్ ఇలా వేయాలి, ఆ తిరుగుతున్న రిఫ్రిజిరేట్ సంథింగ్ ఏదో అంటారు దాన్ని మర్చిపోయాను, సైన్స్లో ఒక మంచి పదం అది, చుట్టూరా తిరుగుతుంటుంది అన్నమాట. అయితే అందులో వేస్తే అందులో వేయడం వల్ల ఏటవుతుందంటే అది చుట్టూ తిరిగి ఒక ముద్దలా తయారవుతుంది అన్నమాట పౌడర్ అది. అయితే ఇక్కడ చూస్తున్నాం కూర్చొని మేము, చూస్తుంటే ఆడు ఏం చేశాడు హిందీ వాడు, దానికి ఏంటంటే ఆ మిషన్ కొంచెం పాత మిషన్ అనుకుంటా, దాని మీద మూత ఉందన్నమాట. అది ఒక ఐరన్ది, చాలా బరువు అది. మిషనే ఒక రూమ్ అంతా సైజు ఉందంటే ఇంకా దాని ప్లేట్ అనేది ఇంకెంత ఎంత బరువు ఉంటుందో చూడండి, చాలా పెద్ద బరువు ఉంది. కానీ దానికి లాక్ ఏదో లేదు సంథింగ్. అది ఓపెన్ చేసినప్పుడు దానికి ఇలా ఇలా ఉన్న దాన్ని ఇలా చేసినప్పుడు పక్కన గోడకి ఒక లాక్ ఉంటుంది అన్నమాట. లాక్ వేసి దాన్ని ఉంచాలి. దానికి లాక్ ఏదో పాడైంది. అవ్వడం వల్ల ఏంటంటే దానికి ఒక ఐరన్ తోటి, ఐరన్ ఉంటుంది కదా, ఐరన్ తాడు లాంటిది, సమ్ తాడు అంటున్నట్టే అదే వైండింగ్ చేస్తారు కదా, బైండింగ్ వైర్ ఐరన్ది, అది వేసేసి కట్టేసి గోడకు కట్టేసి ఉంది. ఆడేమో చెయ్యి ఎట్టేమో దాన్ని కలుపుతూ ఉన్నాడు మిషన్లోనే. చూస్తున్నాం చూస్తున్నాం, సడన్గా దబ్బున పడిపోయింది అది. అది ఎన్నో కేజీలు ఉంటుంది. వాడు చెయ్యేమో మిషన్లో ఉంది, పడేసాడు. చెయ్యి ఇంత ఉబ్బిపోయింది చెయ్యి. ఫస్ట్ రోజే షాక్, ఏట్రా బాబు ఇది, మేము కూడా చెయ్యట్టాం, లక్కీగా మేము కొద్దిగా దూరం ఉన్నాం, లేదంటే మాకు అయిపోతుండేమో చెయ్యి. ఆడ చెయ్యి ఇరిగిపోయింది అనుకోండి, ఫ్రాక్చర్ అయిపోయింది, ఇంత ఉన్న చెయ్యి ఇంత అయిపోయింది. వెంటనే ఎవడో పట్టించుకోండి అక్కడ. ఆడు ఉంటారు కదా సూపర్వైజర్ ఉంటారు కదా, వచ్చేసి నువ్వు వెళ్ళిపోమ్మా బాగాలేదు కదా అని చెప్పేసి ఆయన పంపించాడు. తర్వాత మమ్మల్ని కలపమని చెప్పాడు. కొత్త కదా మాకు తెలియదు.
వెళ్ళ సైడ్ అయిపోయాం వేరే సెక్షన్లోకి. అక్కడి నుంచి క్లీనింగ్ సెక్షన్ ఇక్కడ పంపించాడు. ఆ క్లీనింగ్ అంతా మా చేత చేయించాడు. ఏంట్రా బాబు ఇది మాకేంటి తలనొప్పి అనుకున్నాం. పోనీలు అలాగ వచ్చాం కదా అనేసి అలాగా అక్కడ ఒక్కొక్కడు ఏంటి భయపెట్టేస్తుండు సీనియర్లు, ఒక్కొక్కరు విసిరేస్తుండు. ఫస్ట్ రోజు అరే బాబు మాకు తెలియదురా బాబు ఎలా చేయాలో తెలియదురా అంటే, కొత్తగా వచ్చా కొత్తగా వచ్చా పాత వచ్చా అని చెప్పేసి ఒక్కొక్కటి ఏంటంటే మళ్ళీ కొత్త పాత అని లేదనమాట.
గ్యారంటీ స్వీడే.
సరే శ్రీయడమే అలాగా చేస్తుండేవారు. అయితే అది అయిపోయిన తర్వాత ఆ రోజు ఎలాగోలాగా నైట్ అయిపోయింది. మేము ఏంటంటే నాకు ఫస్ట్ రోజు భయం వేసింది. భయం వేసి ఏం చేస్తాను, టాయిలెట్స్లోకి వెళ్ళిపోయాను అనమాట. టాయిలెట్స్లోకి వెళ్ళిపోయి నేను దాగుండిపోయాను. అంటే టాయిలెట్స్కి అని చెప్పేసి వెళ్తాను, అక్కడ సూపర్వైజర్ వచ్చాడు. వచ్చేసి నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఆడుకుంటున్నావు అక్కడ వెళ్ళు వెంటనే పరుగు. ఆ రోజు నైట్ ఎలాగోలాగా అయిపోయింది. అయిపోయిన తర్వాత చెకింగ్స్ అయిపోయిన తర్వాత వస్తాం. అండ్ వచ్చిన తర్వాత గుడ్లు కూర ఏదో వండితే తిన్నాం అన్నమాట. అయితే ముందు తినే ముందు స్నానం చేసాం. శుభ్రంగా ఒళ్ళంతా కూడా ఆ పౌడర్ మొత్తం అంటిపోయి జుట్టుకి బట్టలకి అంటిపోయింది. ఆ రూమ్ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా తిడుతున్నారు, మీకు ఈ పని లేదా ఈ పనికి వచ్చారు అన్నట్టుగా, ఇలాంటి చేయకూడదు జబ్బులు వచ్చేస్తాయి ఇలానే అనేవారు. ఏదో అసహ్యంగా చూసేవారు మమ్మల్ని వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అంటే మరి డస్ట్ అలా ఉంది బాడీ మీద. ఏట్రా బాబు ఎంత జాబ్ చేసుకోవడానికి వచ్చామా లేదంటే వీళ్ళతో తిట్లు తినడానికి వచ్చామా అనుకున్నాం. తర్వాత అది అయిపోయిన తర్వాత ఫస్ట్ అయిపోయింది, పడుకున్నాం. ఫస్ట్ మరుసటి రోజు ఏమైందంటే నా ఫ్రెండ్ గాడికి నాకు వేరే వేరేగా రెండు కంపెనీలు ఇచ్చారన్నమాట. ఆడేదో ఉన్నాడు ధైర్యంగా నేనే ఉన్నాను. సడన్గా ఏమైందంటే ఆడికి వేరే కంపెనీ ఇచ్చారు, నాకు వేరే కంపెనీ వేసారన్నమాట. దీనివల్ల ఏమైందంటే నాకు భయం వేసింది. నాకు తోడా లేడు, వాళ్ళ మాయగాడు ఎవడూ లేడు, నన్ను ఒక్కడిని ఇంకో కంపెనీలో వేసేసారు. ఆడికి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందంటే ఫస్ట్ మార్నింగ్ టైంలో మార్నింగ్ డ్యూటీ వేసాడు. వేస్తే వెళ్ళాను అనమాట. అదొక చిన్న గింజల్లా ఉంటాయన్నమాట. దాన్ని క్రషింగ్ చేయాలి, క్రషింగ్ చేసి పౌడర్లా చేయాలన్నమాట. అతను ఒక ఐటీఐ చేసినట్టు ఒక సూపర్వైజర్ ఉన్నాడు. అతని ద్వారా నన్ను అసిస్టెంట్ కింద పంపించాడు, హెల్పర్ కింద. ఆడికి ఆడు ఏం చేశాడంటే నాకు ఆ మిక్స్ చిన్న మిషన్ ఉంటుంది, అంటే ఉంటారు కదా మిల్లర్, ఒక మిల్లర్ దగ్గర నుంచోబెట్టి, తమ్ముడు ఇలా వేయాలి, ఆ గింజలు అలా వేసిన తర్వాత గ్రైండింగ్ అవుతాయి, అయిన తర్వాత అది పౌడర్ తీసుకెళ్ళి ఆ డబ్బాలో వేసేయాలి తమ్ముడు, ఇదే నువ్వు చేయాల్సిన పని అని చెప్పాడు. ఆడు చెప్పేసి వెళ్ళిపోయాడు అంతే. నేనేం చేసాను, అలాగే సేమ్ అలాగే గ్రైండింగ్ చేయడం వేయడం చేశాను. ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు చేశాను. ఆడు వెళ్ళిపోయాడు, టీ తాగడానికి వెళ్ళిపోయాడు.
నాకు అప్పచెప్పాడు. నేను చేశాను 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 చేశాను, నాకు తెలియకుండా నేనే మత్తులోకి వెళ్ళిపోయాను. మత్తులోకి వెళ్ళిపోయి కేవలం పడిపోయి ఉండిపోయాను. తర్వాత వచ్చి ఆడు వచ్చి కొంచెం నీళ్ళు కొట్టి లేపాడు. ఏంటైందని అడిగాను. తమ్ముడు అది కొంచెం మత్తు ఇస్తుందన్నమాట, ఆ వాసన గ్రైండింగ్ చేసిన తర్వాత అందులోంచి ఒక వాసన వస్తుంది, ఆ వాసన మత్తు ఇస్తుందన్నమాట అది.
అయితే వీటిని మెడిసిన్స్లోని యూజ్ చేస్తారంట I think. అంటే
అయితే నాకు ఇప్పుడు ముందు చెప్పాలి కదా, ముందు చెప్పలేదు. నేనేం చేశాను అక్కడ ఏంటంటే అలా పడుకుండిపోయాను అనమాట. మెషిన్ ఒకటి రన్ అవుట్ అవుతుంది. అంటే ఎంత నిర్లక్ష్యం చూడండి, ముందు చెప్పాలి కదా నాకు చెప్పలేదు. తర్వాత అది అయిపోయింది. దాని తర్వాత మధ్యాహ్నం 4 ఆ టైంకల్లా, నేను 4-5 టైంకల్లా ఆ రోజు అలాగే అయిపోయింది. ఎవడో ఏదో అన్నాడు సంథింగ్, అప్పుడు కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. ఉంటారు కదా, సంబంధం లేదన్నమాట, కొత్త పాత సంబంధం లేదు, ఏదో ఒకటి అనేస్తుంటారు కంపెనీస్లోనే, మనకి భరించాలి తప్పదు చేయాలంటే, అలా ఉంటాయన్నమాట అక్కడ.
కొంత ప్రెషర్ ఉంటుంది.
ఇక నువ్వు హెల్త్ బాగుందా బాగాలేదా, లేదంటే నీకు ఎలాంటి సమస్య ఉందా, కొత్త పాత ఇవన్నీ అక్కడ చూడ్డు, ఒకరితో ఒకటి సంబంధం ఉండదు. నువ్వు వచ్చావా గుడ్లా పని చేయాల్సిందే, పని చేసి వెళ్ళాల్సిందే అన్నట్టుగా ఉంటుంది బిహేవియర్, ర్యాష్గా ఉంటుంది. మరి ఏం చేయలేం, మనకి ఆ టైంలో మన తెలియక కొంచెం ఫీల్ అయితే అయ్యాం. మొత్తానికి సాయంత్రం జైలు నుంచి బయటకు వచ్చినట్టుగా వస్తాం, బయట ఇంటికి రూమ్కి వస్తాం. దరిద్రం ఏంటంటే ఈ ఫ్రెండ్ కూడా ఎవడైతే ఉన్నాడో ఆడికి నాకు చిన్న ఇష్యూస్ అయ్యాయన్నమాట. ఇష్యూస్ అంటే ఏం లేదు, చిన్నవి. ఆడి మాట నేను వినేవాడు కాదు, నా మాట ఆడు వినేవాడు కాదు. ఆడు నా మీద అలిగాడు, ఆడి మీద నేను అలిగాను. కొద్ది రోజులు అయితే మాట్లాడడం అనేది మానేసాం అన్నమాట. దరిద్రం ఏంటంటే ఆడికి నాకు సేమ్ కంపెనీ ఇవ్వలేదు. ఒక 2-3 రోజులు నాకు ఆడికి వేరే కంపెనీ, నాకు వేరే కంపెనీ ఇచ్చేవాడు. అలాగే చేసుకునేవాడిని. ఇక్కడ రూమ్ దగ్గర ఉండి ఈడు మాట్లాడేవాడు కాదు సరిగ్గా. ఈడు మాయగాలతో ఆడితో నాకు అంత కంఫర్ట్గా ఉండేది కాదు. నేను ఏం చేసేవాడిని, నాకు ఇంటి మీద బెంగ పెట్టేసుకున్నాం అనమాట. బాధ భయం వేస్తుండేది. ఇట్రా ఇది కొండల మధ్య ఉండేది కంపెనీ, అది ప్రపంచంతో సంబంధం లేదు. ఆ రోడ్డు మీద మెయిన్ రోడ్డుకి వెళ్ళాలన్నా బస్సు కావాలన్నా సరే ఒక 10 కిలోమీటర్ దూరం వెళ్ళాల్సిందే, అది కూడా నడుచుకుంటూ. లేదంటే ఏ ఆటో ఎప్పుడో వస్తుంది వెహికల్, లేదా కంపెనీ వెహికల్ మీద వెళ్ళాలి. కంపెనీ వెహికల్ మనకి హెల్పర్లకి ఇవ్వరు, అలా ఎంప్లాయీస్కి ఉంటాయి. లేదంటే ఎప్పుడో వచ్చిన ఆటోకి వెళ్ళాలి, ఆటోలా ఉండవు. అది కొండల మధ్యన ఉంది. దరిద్రం ఏంటంటే నాకు ఫోన్ మాట్లాడదామని కీప్యాడ్ మొబైల్ ఉండేది. ఆ బ్యాటరీ సరిగ్గా ఉండేది కాదు, మొబైల్ సరిగ్గా వర్క్ చేసేది కాదు. ఏం చేసేవాడిని అనుకున్నాం, అప్పుడు ఈ కీప్యాడ్ మొబైల్ ఉండేది కదా, ఇది ఏంటంటే కీప్యాడ్ మొబైల్ సరిగ్గా వర్క్ చేసేది కాదు. ఇది నేను బ్యాటరీ తీసి ఛార్జర్ కూడా నా దగ్గర లేదు అప్పుడు. రూమ్లో ఛార్జింగ్ పెట్టుకుందాం అన్న సరిగ్గా.
ఈడ మాట్లాడేవాడు కాదు, ఇక్కడ ఎవడో కూడా తెలియదు మనకి. అప్పుడు నాకు ఒకసారి కంపెనీ దగ్గర కంపెనీలో ఒకడు పరిచయం అయ్యాడు అన్నమాట. పక్క వేరే ఇంకెక్కడ మన తెలుగుడే పరిచయం అయితే ఆడి దగ్గరికి వెళ్ళేవాడిని అనమాట. ఒక 2 కిలోమీటర్లు నడుచుకుని వాళ్ళ రూమ్స్ కంపెనీ ఉండే అటు సైడు బ్యాక్ సైడ్ అక్కడికి వెళ్ళేవాడిని. అక్కడికి వెళ్ళి వాడితో అడిగేసి ఛార్జింగ్ అది పెట్టుకోవడానికి వెళ్ళేవాడిని. అప్పుడు అక్కడ ఫోన్ చేసి ఆ ఫోన్ కూడా అలాగే ఇది సిగ్నల్ ఉండేది కాదు అన్నమాట, వినిపించేది కాదు. ఇంట్లో మాట్లాడదాం అనేసి ఇంటి అడిగేవారు ఎలా ఉన్నావు అనేసి. ఏం చెప్తాం, బాగోలేదని చెప్తే ఫీల్ అవుతారు. ఎందుకంటే మన సొంత అప్పుడు వెళ్ళే ముందు ఏంటంటే నేనే ప్రోత్సహించాను, వెళ్తాను బాగుంటుందంట కానీ చేద్దాం అని చెప్పేసి. సడన్గా మానేస్తానంటే బాగోదు కదా, బాగోలేదన్నా సరే ఫీల్ అవుతారని చెప్పేసి బాగానే ఉందని చెప్పేవాడిని. అయిపోయిన తర్వాత వెళ్ళాం. అలా ఒక 2-3 డేస్ గడిసాయి. ఒకరోజు ఏంటనుకున్నాం, ఒకరోజు ఫ్రెండ్ గారు నాకు నాలుగో రోజు ఒక చోట వేశారు, రేడియేటర్ దగ్గర వేశారు. రేడియేటర్ దగ్గర చాలా పెద్ద సౌండ్ వస్తుంది అన్నమాట. సౌండ్ వచ్చిన తర్వాత వేసాడు. ఒకరోజు ఏంటంటే మీదన క్లీన్ చేయమన్నాడు. రేడియేటర్ దగ్గరికి వెళ్ళి మీదకి వెళ్ళాం. సడన్గా అక్కడ ఆన్ చేసాడు మిషను. ఒకేసారి అది చాలా పెద్ద సైరన్ లాగా సౌండ్ వచ్చింది మన మిషన్లో. రేడియేటర్ చాలా పెద్ద సౌండ్స్ వస్తాయి. వెంటనే భయంతో కింద పరుగు. దాని తర్వాత మళ్ళీ ఏమైందంటే అక్కడ ఒక వేస్టేజ్ అంతా కూడా ఒక ఈ మందుల యొక్క వేస్టేజ్ అంతా కూడా ఒక ట్యాంక్లా ఉంటుందన్నమాట. ఆ ట్యాంక్లోనే ఇక్కడ నిల్వ చేస్తుంటారు వాళ్ళు. బ్లాక్గా ఉంటుంది అన్నమాట వేస్టేజ్. ఎల్లో కలర్ పౌడర్ కావచ్చు, కొన్ని పింక్ కలర్లో కొన్ని పౌడర్స్ ఉంటాయి. ఆ వేస్టేజ్ అంతా ఒక ట్యాంక్లా ఉంటుంది అక్కడ కిందనే, రేడియేటర్స్ కిందన. అక్కడికి వెళ్ళి క్లీనింగ్ చేసాను అన్నమాట. క్లీనింగ్ చేయించారు ఫుల్గా, మామూలుగా కాదు, గట్టిగా అయిపోయింది ఆ రోజు. అయిపోయిన తర్వాత ఆ రోజు కూడా సాయంత్రం, ప్రతిరోజు సాయంత్రం 4 గంటలు కరెక్ట్గా టీ మాత్రం బాగా వచ్చేసేది టైంకి. టీకి మాత్రం వెళ్ళినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. స్కూల్లో ఇంటర్వెల్ లాగా 4 గంటలు అయితే టీ వచ్చేసింది అన్నమాట. హ్యాపీగా వెళ్ళి ఇంటర్వెల్ లాగా వెళ్ళాం. ఒక అరగంట సేపు అలాగ తచ్చాడడం, మాట్లాడడం చేసేవారు. బెల్లం ముక్క ఒకటి ఇచ్చేవారు, అంటే స్మెల్ అది ఇది అవ్వకుండా, హెల్త్ అంత పాడవకుండా ఇచ్చేవారు అన్నమాట. దుమ్ము ధూళి అనేది చేరకుండా అది తినేవాళ్ళు. అరటిపళ్ళు కూడా ఇచ్చేవాడు, మనకి ఇచ్చేవారు కాదు. చిన్న బెల్లం ముక్క ఎంత ఎంత కాదు కానీ ఇంత ఇచ్చేవాడు. అది తినేసి అలాగే కాసేపు టీ తాగడం, మాట్లాడడం వేస్తాడు అలా చేసేవారు. టీ అలా తాగుతున్నాం, సూపర్వైజర్ చూసాడు, ఏంట్రా మీరు ఇంకా టీ తాగుతున్నా గేసిరెడ్డి. వెంటనే ఏంటంటే అక్కడ ఉన్న ఏదో వాటర్ ఉందంట కింద వాటర్, చిన్న బ్రష్ ఇచ్చాడు అన్నమాట మాకు. ఇల్లు తుడుస్తాం కదా బ్రష్తో, అదే బ్రష్ కాదు వైపర్ లాంటిది. దాంతో ఏంటంటే ఆ రూమ్ అంతా కూడా క్లీన్ చేసామని చెప్పాడు. ఏ నాకు రాదండి అని చెప్పాను. రాదా, తెలుసు కదా ఇక్కడ రాదు గీదంటే అబద్ధం చేయాల్సిందే కాబట్టి మరి ఏం చేయలేం. మరి కొంచెం ఏడుపు వచ్చినట్టు అనిపించింది కానీ వెళ్ళాం మరి చేసాం మరి తప్పదు ఇక. అది అయిపోయిన తర్వాత అంటే మంచోడు కానీ గసిరాడు కానీ పర్వాలేదు అన్నమాట వ్యక్తి కొంచెం. దాని తర్వాత క్లీన్ చేసిన తర్వాత సరే అండి మీరు అలా వెళ్ళి టాయిలెట్కి వెళ్ళండి, వెళ్ళేసిన తర్వాత కాసేపు లోపలికి వెళ్ళి వర్క్ చేయండి, ఎలాగ టైం అయిపోయింది కదా అనిస్తే లోపలికి వెళ్ళాం, వర్క్ చేసుకుని అయిపోయింది. ఇంకా ఫోర్త్ డే అయిపోయింది. ఇక రూమ్లో కూడా అంతే కాలు అంత కంఫర్ట్గా నాతో ఉండేవారు కాదు. ఊర్లో ఏంటంటే నైట్ టైం ఊరిలోని ఒక ఎండాకాలం అన్నమాట, సమ్మర్లో కదా, ఆ విలేజ్లోనే పెద్ద చెట్టు ఉండేది. పెద్ద చెట్టు, ఒక రంగస్థలం ఉండేది అన్నమాట. రంగస్థలం అంటే ఒక పెద్ద, అంటే విలేజ్లో అందరూ కూర్చొని మాట్లాడుకునేటువంటి ఒక పెద్ద చెట్టు కింద సిమెంట్తో కూడిన గట్టులా ఉంటుంది, మంచి గట్టు ఉండేది అన్నమాట, పెద్ద గట్టు. అక్కడ పడుకునేవారు చాలామంది, ఒక 10 నుంచి 30, 20, 30 మంది పడుకోవచ్చు, అంత పెద్ద. హ్యాపీగా దుప్పటి పట్టుకెళ్ళడం, పడుకోవడం అక్కడ. ఆ ఫ్రెండ్ కూడా మాట్లాడేది కాదు, నేనే పడుకొని నిద్ర వచ్చేది కాదు. ఆలోచించేవాడిని అనమాట, ఫ్యామిలీ కుటుంబం ఏంటి ఎక్కడికి వస్తామని చెప్పేసి హోమ్ సిక్ ఫీల్ అయిపోతుండేవాడిని. ఏడుపు అంటే ఏడుపు వచ్చేస్తుంది అన్నమాట. ఏంట్రా ఇలా జైల్లో ఇరుక్కుపోయాను ఏంట్రయ్యా, ఈడు చూస్తే మాట్లాడు వెళ్ళిపోదామంటే నాకు దారి తెలియదు, వచ్చేద్దామంటే వెహికల్స్ ఉండేవి కావు. ఏటి నరకం చూస్తే ఆల్రెడీ 4-5 డేస్ చేస్తాం, డబ్బులే ఇంకా ఇవ్వలేదు, ఆడు ఇస్తాడెవడో తెలియదు, వెళ్ళిపోదామన్నా ఈ టెన్షన్తో అలా ఉండేవాడిని. చాలా ఏడుపు వచ్చేది, ఉండేవాడిని. అయితే తర్వాత ఏమైంది, ఆడికి చెప్పినాడు అండర్స్టాండ్ చేసుకునేవాడు కాదు. మరి ఎందుకు వచ్చావు మరి నాతోటి ఉండురా చేద్దాం అనేవాడు. ఫోన్ వెళ్ళేస్తూనే ఉన్నాం అన్నమాట. తర్వాత ఒకరోజు ఏమైందంటే ఆడికి కూడా భయమే, ఆడికి కూడా టెన్షన్ ఉంది. కానీ ఏంటంటే ఆడు వాళ్ళ మాయ తిడతాడని చెప్పేసి ఆగుతుండేవాడు వాడు, ఇంకేం కాదు. తర్వాత ఏం జరిగిందంటే ఒకరోజు ఫిఫ్త్ డే సిక్స్త్ డే ఏమైందంటే, ఒకరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక లోడ్ వచ్చిందన్నమాట. అది సంథింగ్ సల్ఫర్ గిల్ఫరా నాకు ఐడియా లేదు, కానీ సంథింగ్ ఒక కెమికల్ అనమాట. అది వైట్గా ఉంటుంది పౌడర్, అది ఫార్మా దీంట్లో యూజ్ చేస్తారు. అలాగే ఇథెనాయిల్ అనేది ప్రాబ్లం లేదు, చల్లగా ఉంటుంది, ఆ లోడ్ అనేది దించిన ప్రాబ్లం ఉండదు. కానీ ఏదైతే పౌడర్ ఉందో వైట్గా ఉంటుందో పేరు తెలియదు కానీ దాని గాలి కానీ తగిలి అదొక చెక్క పెట్టెలోని వస్తుంది అన్నమాట లోడు. ఒక చెక్క పెట్టెలోని ఆ పౌడర్ అంతా కూడా ఉంటుంది. ఆ చెక్క పెట్టెలోనే ఆ పౌడర్ అనేది వాళ్ళు సప్లై చేస్తుంటారు అన్నమాట కంపెనీకి. లోడ్ వచ్చింది.
లోడ్ వస్తే చెక్క పెట్టెలోనే ఒక ప్లాస్టిక్ డబ్బాలా ఉంటుందన్నమాట, ఐరన్ డబ్బాలా లోపల చుట్టూ చెక్కలతోటి కొట్టేసి ఒక రౌండ్గా తబలా తబలా అదే డమరుకం అలా అలా ఉంటుందన్నమాట. అయితే అందులోనే ఏదో వైట్గా పౌడర్ ఉంటుందన్నమాట సంథింగ్. దాని మూత ఏదో ఒక దాని మూత మరి అంటే రవాణా చేసే టైంలోని లారీలోని ఏదో పడిపోయి ఉంటాయి సంథింగ్ అవి డ్రమ్ములు. అందులో ఒకటి దాని మూత ఊడిపోయింది అన్నమాట. రెండు మూతలు డ్యామేజ్ అయిపోయి ఆ పౌడర్ అనేది బయటకు వస్తుంది. అది బయటికి వచ్చిన తర్వాత ఆ పౌడర్ కానీ గాలితో చర్య కలిపితే వెంటనే స్పార్క్ అంటే ఒక అగ్గి అనేది జనరేట్ అవుతుంది అన్నమాట. అగ్గి వెంటనే జనరేట్ అయిపోతుంది, యాసిడ్ లాగా వెంటనే అగ్గి అనేది జనరేట్ అయిపోయి కాలిపోతుంటుంది అన్నమాట. డబ్బా మొత్తం కాలిపోతుంది. ఆ రెండు డబ్బాలు కూడా ఆటోమేటిక్ గాలి తగిలి పౌడర్కి అంటుకుపోయి మంటలు వచ్చేస్తున్నాయి. మాకే తెలియదు వాటి గురించి, అసలు ఆ నాలెడ్జ్ కూడా లేదు. ఏదో మంటలు వస్తుందని చెప్పేసి మా చేత ఏం చేశారంటే, అంటే చాలామంది ప్రయత్నిస్తున్నారు అన్నమాట ఆపడానికి. మమ్మల్ని కూడా పంపించారు. మాకు తెలియక ఏం చేసాం, ఇసుక కొట్టుకుని అందరూ వేస్తున్నారు. మేము కూడా అలాగే ఇసుక కొట్టుకుని వేసాం. మిగతా వాళ్ళు దూరంగా ఉన్నారు. మేమేం చేస్తాం, తోపుల్లాగా వెళ్ళి ఇసుక కొట్టుకొని వెళ్ళి దాని ముందున బుర్ర పెట్టి వెళ్ళి వేసాం. అస్సలు పెట్టకూడదు, కనీసం దానికి 1 మీటర్ 5 మీటర్స్ దూరం ఉండాలి. అంత స్పార్క్ అనమాట. అది చాలా యాసిడ్ అనమాట. వెంటనే నీకు అది అది అగ్గి అవసరం లేదు, అది ఆ పౌడర్ అనేది నీకు దాని యొక్క తుంపర్లు నీకు కంట్లో పడినా సరే కళ్ళు కాలిపోతాయి అన్నమాట. దగ్గర పెట్టి ఇసుకేయడం వల్ల ఏమైందంటే కంట్లోనే దాని ఇదనేది కొంచెం ఆ పొగ కావచ్చు, ఆ పౌడర్ యొక్క రేణువులు కావచ్చు కంట్లో పడి వెంటనే మంట మంట, కళ్ళు ఓపెన్ చేయలేకపోయాం. మంట మంటలు కళ్ళు రెడ్డగా అయిపోయాయి. ఇంకా సేపు ఉంటే కళ్ళు ఇదే పోతాయి అన్నమాట శాశ్వతంగా. అంత అయిపోయింది పరిస్థితి. వెంటనే ఇక ఇక ఎవడు సూపర్వైజర్ తొక్కలు ఎవరిని పట్టించుకోలేదు. ఇక వెళ్ళిపోయాము మేము, దూరంగా వెళ్ళిపోయాం. ఆ కొన్నోళ్ళు మాత్రం అరుస్తున్నాడు ఒకడు, ఎండి కూడా వచ్చేసాడు కంపెనీ, అరుస్తున్నాడు, మేము పట్టించుకోలేదు, దూరంగా వెళ్ళిపోయాం. వాళ్ళు ఏదో ఆర్పుకున్నారు ఎలాగోలాగా. అప్పటికి సాయంత్రం డ్యూటీ అయిపోయింది, వేస్తాం. మైండ్లో ఒకటే రన్ అవుతుంది, ఇలాంటి దాంట్లో అసలు ఎప్పుడు కూడా చేయకూడదు. సేఫ్ సెక్యూరిటీ లేదు ఎక్కడ కూడా, ఎక్కడ కూడా సేఫ్ సెక్యూరిటీ అనేది లేదు జాబ్లో. సేఫ్ సెక్యూరిటీ ఎక్విప్మెంట్స్ ఇవ్వట్లేదు, ఎవరికి కూడా సరిగ్గా నాలెడ్జ్ లేదు. ప్రతి ఒక్కడు IT BTech అంటాడు కానీ ఎవరికి ఎండి కూడా ఎవరికి నాలెడ్జ్ లేదు అక్కడ. అంత వేస్ట్ అనమాట, ఎవరికి సరైన నాలెడ్జ్ అనేది లేదు. అయితే అది అయిపోయిన తర్వాత ఏంటంటే ఎక్కువ శాతం అలాగే ఉంటారు, ఎవరికి ప్రాపర్గా నాలెడ్జ్ ఉండదు, ఎక్కడెక్కడ ప్రాపర్గా సేఫ్ సెక్యూరిటీ ఎక్విప్మెంట్స్ కానీ ఇలాంటివి కూడా ఇదన్నీ చేయరు అంతగా.
ఎవడి జాగ్రత్తలో వాడు ఉండాల్సిందే, ఎవరు ఏదైనా సరే ఎవడు పట్టించుకోడు. ఇలాంటి చోట పని చేయడం అనేది మనకి కొంచెం డేంజరస్లా ఉందనిపించి ఇక మైండ్లో అయితే బలంగా ఫిక్స్ అయ్యాను. ఆడి ఒకడే చెప్పిన ఫ్రెండ్ గాడికి అయిపోయిన తర్వాత, నువ్వు ఉండాలనుకుంటున్నావా, నేనైతే ఉండాలనుకోవట్లేదు, వస్తావా రావా, వెళ్ళిపోవాలా. అరే బాబు నేను కూడా వచ్చేస్తాను అనేసి ఆడు అన్నాడు. ఇంకా హ్యాపీగా అయితే ఏంటంటే, ఎందుకంటే వాడికి కూడా ఇంకా అర్థమైపోయింది, ఇక ఆ కళ్ళు ఎప్పుడైతే ఖాళీయో అర్థమైపోయింది సీన్. ఇక ఎందుకురా బాబు వీడు ఇచ్చింది ఏమీ లేదు శాలరీ, మనం హెల్త్ పాడైపోతే అనేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా అలాగే అంటుండే, మీకు ఎందుకు ఈ పని, వెళ్ళిపోండి బాబు ఇక్కడ ఏం చేయని అనేసి అనేవారు. అలా తర్వాత ఏంటి బలంగా ఫిక్స్ అయితే అయిపోయాను. 6th day fix అయిపోయాం. ఆ రోజు ఏదో ఒక వర్క్ చేసి వస్తాం. అడిగామాట, సార్ డబ్బులు ఇస్తారా ఎప్పుడు ఇస్తారంటే ఇంకా 2-3 డేస్ టైం పడుతుంది అన్నాడు. మనకి వెయిట్ చేసే ఓపికలు లేవు, డబ్బులు పోతే పోనీ అని మైండ్లో ఫిక్స్ అయిపోయాం. మరుసటి రోజు మార్నింగ్ వాళ్ళ మాయకు కూడా చెప్పలేదు. ఆడు నేను నా సూట్ కేసు ఆ ట్రంక్ పెట్టి బ్యాగులు మామూలు ఈ కాలేజీ బ్యాగ్ కూడా కాదు, గోని సంచుల బ్యాగులు, చెక్క బ్యాగులు, అది పట్టుకొని వాడు కూడా పట్టుకున్నాడు అన్నమాట బ్యాగు, ట్రంక్ పెట్టి పట్టుకున్నాడు. అయితే పట్టుకునేసి బయటకు వస్తాం. కంపెనీ ముందు నుంచి వెళ్ళాలి మళ్ళీ, అది కూడా మెయిన్ రోడ్కి. కంపెనీలో చూసినా ఎవడు పట్టించుకోడు, కంపెనీ ఎవడో పట్టించుకోడు. సమస్య ఏంటంటే వీళ్ళు మాయ చూస్తాడేమో, లేదంటే ఆ కాంట్రాక్టర్ గాడు చూస్తాడేమో అడుగుతాడేమో అనేసి కొంచెం భయపడ్డామాట. 1 కిలోమీటర్ దాకా నడుచుకుని వెళ్ళాలి రోడ్డు మీద, కంపెనీల ముందు నుంచి వెళ్ళాలి. మెల్లగా అలా ఒకలాగా అటు ఇటు చూసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ జాగ్రత్తగా అలాగ అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ కిలోమీటర్ దాటాం. దాటిన తర్వాత ఇక మట్టి రోడ్డు వస్తుంది, తర్వాత సంబంధం ఉండదు అన్నమాట ఇక కంపెనీతోటి. ఇక ఎప్పుడైతే దాటామో ఇక మనకి ఇక అవసరం లేదు, ఇక పరుగో లక్కీగా ఆటో మధ్య తోవలో వెళ్ళిన తర్వాత ఒక 2-3 కిలోమీటర్స్ నడిసాం, ఒక ఆటో తగిలింది, ఎక్కి రోడ్డుకి వస్తాం, ఇక సంబంధం లేదు. ఇక అక్కడి నుంచి ఇక జైల్లోంచి రిలీజ్ అయినట్టు ఫీలింగ్ కలిగింది. ఇక బయట ప్రపంచంలోకి వచ్చిన వారం రోజులు నాకు వారం రోజులు జైల్లో ఉన్నట్టుంది. వారం రోజులు 7 డేస్ అయినా ఏదో ఒక 7 సంవత్సరాలు పనిచేసినట్టు ఫీలింగ్ కలిగింది నాకు. అక్కడ జైల్లో ఉండేదిరా బాబు. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత తిన్నాక బస్సు ఎక్కి ఇంటికి వస్తాం. ఒక 2-3 ఒకటి ఉంటుంది మా ఊరు నుంచి ఒక దగ్గర దగ్గర ఒక
నాకే సరిగ్గా గుర్తులేదు కానీ ఆనందం ఎక్కువ ఉంది.
వస్తాం మొత్తానికి. ఏదైనా ఇంటికి వచ్చిన తర్వాత ఎట్లా సడన్గా వస్తే అడిగారు ఇంట్లోనే, ఏరా మరి డబ్బులు తెచ్చారంటే మానేసానమ్మా బాగోలేదని చెప్పాను. అవునా ఎక్కడా చేయరు తిన్నంగా అని ఇంట్లోకి వేసిరారు అనమాట.
ఎక్కడ ఉండబెట్ట తిన్నాం కానీ ఏం తెలుసు మనకి అక్కడ పరిస్థితి అనేది కొంచెం డేంజర్గా ఉందని చెప్పాను. అయితే డబ్బులు ఎవరంటే మరి డబ్బులు కట్టంటే మనకి టైం పడుతున్నారమ్మా, ఇంకా చేయడం అంటే కష్టం అని చెప్పేసి ఇంకా ఇంట్లో ఏదో ఉండిపోయాం. మరి ఏం చేస్తాం మరి చెప్పండి మరి. ఆ విధంగా ఇంట్లో ఉండిపోయిన తర్వాత ఆ తర్వాత వాళ్ళ మాయ ఫోన్ చేశాడు అనమాట. కంపెనీ వాడు ఫోన్ చేశాడు నాకు. ఎవడు సూపర్వైజర్ ఫోన్ అదే సూపర్ కాంట్రాక్ట్ ఫోన్ చేశాడు, నేను ఎత్తలేదు. వాళ్ళ ఫ్రెండ్ గాడు వాళ్ళ ఫ్రెండ్కి మా ఫ్రెండ్కి వాళ్ళ మాయ ఫోన్ చేసి అడిగాడు, ఏ టైం ఇద్దరు రావట్లేదంటే వస్తాం మానేసాం అని చెప్పేసి. మరి చెప్పాలి కదా అని కొంచెం ఆడికి ఏదో తిట్టాడంట. అయిపోయింది. అయితే డబ్బులు ఎప్పుడు ఇస్తారని అడిగితే మరి ఇలా మధ్యలో మానేస్తే డబ్బులు అంటే ఇవ్వర్రా అని చెప్పాడు మాయ. ఇవ్వలేదు, ఇచ్చాడో లేదో నాకు గుర్తు అయితే లేదు, నాకు తెలిసిందరూ ఇవ్వలేదు అనుకుంటున్నాను. ఏ 100 200 ఎప్పుడో ఇచ్చినట్టు గుర్తుంది. మ్యాక్సిమం ఇవ్వలేదు డబ్బులు. ఏటిస్తారు చెప్పు, అక్కడ చేసిన వాళ్ళకి సరిగ్గా శాలరీ ఇవ్వరు, ఇక్కడ మధ్యలో మానేస్తే ఇంకేటిస్తారు. 7 రోజులు కోరుండి మన ఛార్జీలు పెట్టుకుని వెళ్ళి మన డబ్బులు ఖర్చు పెట్టుకొని సొంతంగా కంపెనీకి సేవ చేసి అక్కడ ఉన్న వాళ్ళు తిట్లు తినేసి రూపాయి కూడా ప్రాఫిట్ లేకుండా వచ్చేసాం. ఈ విధంగా 7 days గట్టిగానే అయ్యిందన్నమాట. అర్థమైంది ఇక ఒక ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇలా ఉంటుందని. దాని తర్వాత వచ్చేసాం. తర్వాత మళ్ళీ డిగ్రీలో జాయిన్ అయ్యామన్నమాట. వాడేమో డిప్లొమాలో ఎక్కడ జాయిన్ అయ్యాడు. అలాగా అయిపోయింది ఇక స్టోరీ. అది ఫస్ట్ జాబ్ అన్నమాట. కానీ బాగా గుర్తున్నాయి జ్ఞాపకాలు. అంతా సాడే.